Welcome to C M D News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి వేడుకల సందర్భంగా దుత్తలూరు స్థానిక తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన భారతీయ జనతా పార్టీ దుత్తలూరు మండల అధ్యక్షులు వెంగళరెడ్డి, ప్రధాన కార్యదర్శి అందే రామయ్య, మాజీ మండల అధ్యక్షులు చుండి హరిగోపాల్ రెడ్డి, లెక్కల మహేష్ రెడ్డి, మండలంలోని ఎటిపాలెం, మందల నాయుడుపల్లి, నందిపాడు గ్రామంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి అందే రామయ్య మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం ఎంతగానో పోరాడిన వ్యక్తి అంబేద్కర్ అని అన్నారు. అలాగే అంబేద్కర్ ఆశయాలను అనుసరించే పార్టీ జనతా పార్టీ అని అన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
నా పేరు అందిరామయ్య, దుత్తలూరు భారతీయ జనతా పార్టీ మండల ప్రధాన కార్యదర్శిని. ఈరోజు దుత్తలూరు మండల శాఖ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీసు పరిసర ప్రాంతంలో అంబేద్కర్ గారి జయంతి నూట ముప్పై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ ఒక జాతికి నాయకుడు కాదు, ఒక జాతీయ నాయకుడని భారతీయ జనతా పార్టీ గుర్తించింది. ఆయన ఆదర్శంతోనే, ఆయన ప్రోద్బలంతోనే రాజ్యాంగ విలువలతో కూడిన రాజకీయాలు భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అదేవిధంగా భారత రాజ్యాంగం సృష్టికర్త అయిన భారత రాజ్యాంగం సృష్టికర్త అయిన అంబేద్కర్ ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కల్పించాడు. ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించి వాటికి సంబంధించిన రక్షణ కవచాలను ఏర్పాటు చేశాడు. కాబట్టి వారి ఆశయాలను, వాళ్ళ సిద్ధాంతాలను ముందుకు తీసుకువస్తుందిగా కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ నూట ముప్పై ఐదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.